Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే వైవి సుబ్బారెడ్డి గారి ఆశీస్సులతో అనకాపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా రేపు అనగా ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున పది గంటల ముప్పై ఆరు నిమిషాలకి నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది. దీనికి అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా విచ్చేసి ర్యాలీలో పాల్గొని మీ ఆశీస్సులు అందించి ఏ విధంగానైతే లాస్ట్ నాలుగు నెలలు సహకరించారో అదే విధంగా రానున్న మూడు వారాలు కూడా నాకు అండగా ఉండి మీ అందరూ మీ ఆశీస్సులు కాకుండా మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు వాళ్ళ ఆశీస్సులు కూడా తీసుకొని రేపు ర్యాలీలో పాల్గొంటారని కోరుకుంటూ, మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో నన్ను అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా గెలిపిస్తారని కోరుకుంటున్నాను.